ఎంట్రీ అయితే ఇలా ఉంటుందండి. వచ్చేసాం. ఇది పక్షుల కంటే జంటల కేంద్రంగా ఉంది. Hi friends, welcome back to my channel Aata Adirindi. ఈరోజు గుంటూరు పక్కనే ఉన్న uppalapadu గ్రామానికి అయితే వెళ్తున్నాం పక్షులను చూడడానికి. మొన్న పడిన పెద్ద వర్షానికి గుంటూరు హైవే చూడండి ఎలా అయిపోయిందో. మొత్తం మట్టి అంతా ఒరిగిపోయి గోడలు కూడా పడిపోయినాయి.
పిట్టగోడ కూడా పక్క ఒరిగింది.
ఇది గుంటూరు లలిత హాస్పిటల్, చాలా పెద్దది కడుతున్నారు ఇక్కడ. 2 ఇయర్స్లో అయిపోయింది. ఈ కనపడే బ్రిడ్జి గుంటూరు నందివెలుగు రూటు. ఇక్కడ రైట్ తీసుకుని వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక సుమారు 10 కిలోమీటర్ల లోపు ఉంటుంది. ఉప్పలపాటికి స్టార్టింగ్లో ఐటీఐ కాలేజ్ ఉంటుంది. ఐటీఐ కాలేజ్ దగ్గర ఇలా బోర్డు చూశాను. uppalapadu ఎంట్రన్స్ ఇలా ఉంటుంది చూడండి. ఇదే uppalapadu గ్రామం. మనమైతే పక్షుల కేంద్రం దగ్గరికి వచ్చేసాం uppalapadu. ఇదిగోండి ఎంట్రన్స్ ఇలా ఉంది, మామూలుగా ఉండదు అనమాట. ఆ బోర్డు దగ్గర నుంచి 100 మీటర్లు ఉంటుంది సుమారు ఎంట్రన్స్. ఎంట్రీ అవ్వగానే పక్షులు గాల్లో తేలుతా కనిపించినాయి చూడండి. చేసామండి. ఇక్కడ కూడా బైక్ పార్కింగ్ ఉందంట, 10 రూపీస్. చేసేదేం లేదు. ఎంట్రీ అయితే ఇలా ఉంటుందండి. వచ్చేసాం. ఇక్కడ ఫోటోగ్రాఫర్ ఉన్నాడు. పెద్దవాళ్ళకి 20, పిల్లలకి 10, కెమెరాకు ఉందంట టికెట్. ఒక్కొక్కరికి 20 రూపాయలు అయితే తీసుకున్నారండి. ఈ ఫోటోగ్రాఫర్ పేరు నాగేంద్రన్, తమిళనాడు నుంచి వచ్చారు, చెన్నై నుంచి. ఓన్లీ పక్షుల కోసమే వచ్చారు. హాయ్ చెప్పండి. హాయ్ హాయ్. వచ్చేసాను చూడండి ఫ్రెండ్స్, అలా ఎన్ని పక్షులు ఉన్నాయో చూడండి. వచ్చే వస్తున్నాయి, వెళ్ళే వెళ్తున్నాయి. సూపర్గా అయితే ఉంది. వింటర్లో అయితే ఇంకొద్దిగా ఆకులు అవన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట చెట్లకి. ఇది అయితే పెద్ద పార్క్ లాగా ఉంది. పిక్నిక్లకి వాటికి చాలా బాగుంటుంది ఇక్కడ. గుంటూరులో ఉన్న వాళ్ళు చాలామందికి తెలియదు ఇది ఇక్కడ ఇంత పెద్దది ఉందని. తెలుసులే కానీ ఎవరు చాలామంది రారు ఇక్కడికి. కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి బర్డ్స్ అన్నీ ఇక్కడ. పక్షుల గురించి ఇచ్చారు డిస్క్రిప్షన్లో, చదవండి. మనం పెద్ద చదవం, మీరు చదువుకోవడమే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో పక్షులు. ఆ చెట్ల నిండా తెల్లగా ఉన్నాయని పక్షులే అనమాట. ఇక్కడ వాటి కోసం చాలా సదుపాయాలన్నీ ఏర్పాటు చేశారు. బైనాక్లర్ ఉంటే చాలా బాగా కనిపిస్తాయి. వచ్చేవాళ్ళు ఎవరన్నా బైనాక్లర్స్ ఉంటే తెచ్చుకోండి. చూడండి ఎన్ని పక్షులు ఉన్నాయో, అసలు లెక్కలేదన్నమాట. అన్నీ ఉన్నాయి. ఇక్కడే గుడ్లు పెడతాయి, ఇక్కడే పిల్లలు పడతాయి, ఇక్కడే పెరుగుతాయి. ఇవన్నీ అక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతుకుతున్నాయి.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళు ఇక్కడికి వచ్చినందుకు. లాస్ట్ టైం వచ్చినప్పుడు గేట్లు క్లోజ్ చేశారు, టైం అయిపోయింది సార్ అని. ఇవాళ చాలా ఎంజాయ్ చేశాను. ఈ బర్డ్స్ పార్క్ చుట్టూ వాకింగ్ ట్రాక్ లాగా ఉంది, మొత్తం తిరిగి చూడొచ్చు. నేను సెకండ్ టైం రావడం. నేచర్ అయితే చాలా బాగుంది ఇక్కడ. బాగానేరా ఆదివారం నువ్వు నేను పక్షులు చూడడానికి వచ్చాము.
ఇంకో జంట
జంటలు జంటలు ఉన్నారు అబ్బాయి ఇక్కడ,
ఏడైదు ఉన్నాయి జంటలే ఇక్కడ ఉండేది, ఇంకెవరు ఉన్నామా?
జంటలు జంటలు ఉన్నారు. పాపం వాళ్ళకి ఇబ్బంది పెట్టుకుంటున్నా నా వల్ల. ఈ పక్షులను చూడటమేమో కానీ జంటను చూడలేక చచ్చాము. మనం ఎక్కడున్నా చిత్తకర్త పనిలే కదా, వెళ్ళిపోవడమే జనాల మధ్యలోకి. వాళ్ళకి కొద్దిగా కూడా బిడియం కానీ సిగ్గు కానీ ఏమీ లేదు కూర్చున్న వాళ్ళకి. వస్తున్నారు. ఇది పక్షుల పార్క్ లాగా లేదు ఫ్రెండ్స్, గాంధీ పార్క్ లాగా ఉంది. మళ్ళీ ఇక్కడ ఒక జంట మమ్మల్ని చూసి హడావుడి పడ్డారు, కొద్దిగా కంగారు కూడా పడ్డారు. అనవసరంగా వచ్చామేమో అనిపించింది మాకే. ఏంది పక్షి పక్షి వచ్చింది, పక్షి వచ్చింది. పక్షులకేమో కానీ ఇది పెద్ద అందరికీ గాంధీ జంటలు జంటలు గాంధీ పార్క్ లాగా ఉంది ఇది. మీరు కూడా ఫ్రీగా ఉన్న టైంలో మీ పిల్లల్ని ఒకసారి తీసుకుని రండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పక్షులు అయితే ఇక్కడ చాలా బాగున్నాయి, పిల్లలకి బాగా నచ్చుతాయి. ఇక్కడ వాచ్ టవర్ కూడా ఉంది పక్షులను చూడడానికి, క్యాంటీన్ కూడా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒక జంట ఉంది. మళ్ళీ ఈ జంటలు చూడాలి చచ్చిపోతున్నాం ఇవాళంతా ఇక్కడ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఈ పక్షుల కేంద్రం మాత్రం పక్షుల కంటే మనుషులకి బాగుంది. జంటలు జంటలు వస్తున్నారు. పాపం అనవసరంగా వాళ్ళని డిస్టర్బ్ చేసినట్టున్నా నేను. పాపం తగిలిద్దామరా. ఇక్కడ పిక్నిక్కి వాటికి చాలా బాగుంటుంది, కూర్చోడానికి కూడా బల్లలు చాలా బాగున్నాయి.
ఇక్కడ పైకి ఎక్కు, పైకి ఎక్కు, నువ్వు ఎక్కు.
ఇక్కడ పక్షులను చూడడానికి గవర్నమెంట్ వారు వాచ్ టవర్ లాగా ఏర్పాటు చేశారు పైన ఒక బిల్డింగ్ మీద. ఇది 2 స్టేర్స్ బిల్డింగ్ అంత ఉంది. దీని మీద నుంచి మొత్తం అన్నీ కనిపిస్తున్నాయి, పక్షులన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది వ్యూ పాయింట్, ఇది కొద్దిగా 2 స్టేర్స్ బిల్డింగ్ అంత ఉంది వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి చూడడానికి చాలా బాగుంటుంది. బైనాక్యులర్ తెచ్చుకుంటే మాత్రం చాలా బాగా కనిపిస్తాయి. బైనాక్యులర్స్ ఉంటే ఖచ్చితంగా తెచ్చుకోండి. ఎప్పుడైనా పిల్లల్ని ఒక వీక్ ఆఫ్లో ఒకసారి తీసుకుని చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు.
చూసారా ఫ్రెండ్స్, ఈ టవర్ మీద ఎక్కితే ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయి మొత్తం పక్షులన్నీ చాలా నీట్గా కనిపిస్తున్నాయి. మీరు ఈ పక్షుల సౌండ్ వినాలని నేను ఎటువంటి మ్యూజిక్ యాడ్ చేయట్లేదు ఫ్రెండ్స్. వ్యూ పాయింట్ నుంచి సెల్ఫీ పెడుతున్నాను. డ్రోన్ షాట్ పెట్టాలని ఉంది కానీ మన దగ్గర డ్రోన్ లేదు. మీరందరూ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుంటే డ్రోన్ కొందాం, ప్రతిదీ డ్రోన్ షాట్ పెడదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఈ కనపడే బిల్డింగ్ వచ్చేసేసి క్యాంటీన్. ఇక్కడ క్యాంటీన్ ఫెసిలిటీ కూడా ఉంది. రిఫ్రెష్మెంట్కి అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఈ బర్డ్ శాంక్చురీలో క్యాంటీన్ ఫెసిలిటీ కూడా ఉంది. తిరిగి తిరిగి బాగా దాహం వేసి వాటర్ బాటిల్ తీసుకుందని క్యాంటీన్లోకి వెళ్ళాను. మీరు కూడా నాతో పాటు క్యాంటీన్ చూసేద్దరు రండి ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ బాటిల్స్ ఉన్నాయి, డ్రింక్స్ ఉన్నాయి, పఫ్ఫులు ఉన్నాయి, సమోసాలు ఉన్నాయి, స్నాక్స్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. మీరు కూడా వస్తే తప్పక ట్రై చేయండి ఇక్కడికి వచ్చి, చాలా బాగుంటాయి అన్నీ. ఈ ఎండలో ఈ బర్డ్ శాంక్చురీలో బాగా తిరిగాను, అందుకని బాగా దాహం వేసింది. చిల్లు బాటిల్ తీసుకొని చిల్ అయ్యాను క్యాంటీన్లో. పక్షి చూసారా ఎంత అందంగా వెళ్తుందో. సినిమాల్లో హంసల్లో చూపిస్తారు కదా, సేమ్ టు సేమ్ ఈ పక్షులు కూడా హంసల్లాగే ఉన్నాయి. నేనైతే నిజంగా హంసలేమనుకున్నాను అనమాట. ఈ పక్షుల కేంద్రం గుంటూరు బస్టాండ్ నుంచి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు చాలా ఈజీగా చేరుకోవచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ వారిచే నిర్వహించబడుతుంది. ఇంత పెద్ద పెద్ద పక్షులు గాల్లో ఎగురుతుంటే చూడడానికి భలే చూడముచ్చటగా ఉన్నాయి. నేనైతే ఎగురుతుంటే చూస్తూ అలా ఉండిపోయాను అంతే, అంత చూడముచ్చటగా ఉన్నాయి అన్నమాట చూడడానికి. ఈ పైన కూర్చున్న పక్షులు చూడండి ఫ్రెండ్స్ ఎలా సౌండ్ చేస్తున్నాయో. మొత్తానికి ఇవాళైతే ఈ పక్షుల కేంద్రాన్ని నేను చూశాను. నేను చూసింది కాక మీకు కూడా చూపించాను అనుకుంటున్నాను. Thank you friends. ఈ పక్షులు అయితే చూడడానికి అచ్చం రాబందులు అంత సైజులో ఉన్నాయి. వీటి గొంతు కింద పెద్ద సంచుల్లాగా ఉన్నాయి. ఒక్కొక్క సంచిలో 2 కిలోల చేపల వరకు పట్టేటట్టు ఉన్నాయి వీటికి గొంతు కింద. వీకెండ్స్లో కుదిరితే మీరు కూడా ఒకసారి వెళ్ళి చూసిరండి ఫ్రెండ్స్. చూసారుగా మొత్తానికి ఈ ఉప్పలపాడు పక్షుల కేంద్రాన్ని. ఇది పక్షుల కంటే జంటల కేంద్రంగా ఉంది. మా ఊరు వెళ్ళారు జంటలు ఇక్కడ, పాపం వాళ్ళకి నా వల్ల ఇబ్బంది కలిగినట్టుంది. సారీ జంటలు ఏమన్నా నా వల్ల ఇబ్బంది కలిగి ఉంటే. మళ్ళీ ఇక్కడ ఒక జంట నా వల్ల పాపం ఇబ్బంది పడుతున్నట్టున్నారు ఈ జంటలన్నీ. సారీ అండి ఈ జంటలందరూ.
ఇది పక్షులకేమో కానీ జంటలకి గాంధీ పార్క్ లాగా ఉంది. మామూలుగా ఎంజాయ్ చేయట్లా, అనవసరంగా వచ్చి డిస్టర్బ్ చేస్తున్నట్టున్నా వీళ్ళందరూ నేను.
ఇదిగోండి మళ్ళీ ఇక్కడ ఒక జంట నన్ను చూసి తలదించుకున్నారు. ఈ పక్షులను చూడటం ఏమో కానీ జంటను చూడటం ఎక్కువైంది వాళ్ళ.
ఈ పార్క్ అయితే పక్షులకేమో కానీ జంటలకు మాత్రం చాలా కలిసి వచ్చేలాగా ఉంది. చాలా పీస్ఫుల్గా ఉంది. జంటలు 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 కూర్చొని ఉన్నారు ఇక్కడ. కొంపల్లో ఏమంటారేమో వాళ్ళని.
ఇదిగోండి ఫ్రెండ్స్, భాష సినిమాలో రజనీకాంత్ నడుచుకుంటూ వచ్చినట్టు నడుచుకుంటూ వస్తున్నాం కదా, బిల్డప్ ఇద్దామని తీశాను జస్ట్. ఇది బెంచ్ ఉంది, తిరిగి తిరిగి అలిసిపోయాం, అందుకని బెంచ్ మీద కూర్చున్నాను కాసేపు. చాలా ఫ్రీగా అనిపించింది బెంచ్ మీద కూర్చుంటే. మొత్తానికైతే పక్షులను చూద్దామని వచ్చి పక్షులతో పాటు జంటలను కూడా చూసాము. బయటకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడ పక్షుల గురించి బయట బోర్డు ఒకటి పెట్టారు, నారాయణ పక్షి అంట, దాని గురించి చదవండి మీరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.